సమాజముగా కూడుట మానవద్దు, సమాజముగా కూడుకోవాలి. ఎందుకు సమాజముగా కూడుకోవాలి? ప్రేమ చూపుటకు, సత్కార్యములు చేయుటకు, ఒకరినొకరు హెచ్చరించుకొనుటకు, ఒకరిని చూచి ఒకరు పురికొల్పబడుటకు మీరు సమాజముగా కూడుకోవాలి. అలాగే ప్రభువు దినము ఆసన్నమయ్యే కొద్దీ మరి ఎక్కువగా చేయండి. దేవుని కార్యక్రమాలను వేగవంతముగా మీరు పూర్తి చేయండి. మీరు సమాజముగా కూడుకున్నప్పుడు మీ ద్వారా దేవునికి కావలసినదేమిటి? ఒకరిని చూచి ఒకరు పురికొల్పబడాలి, ఒకరిని ఒకరు హెచ్చరించుకోవాలి. ప్రేమ చూపుటకు, సత్కార్యములు చేయుటకు మీ సంఘము ఆ విధముగా ప్రయత్నాలు చేయాలి. అంతే తప్ప మీరు సమాజముగా కూడుకున్నది వేరే కార్యకలాపాలను జరిగించుకొనుటకు కాకూడదు. ఈరోజు దేవుడు ఆశించిన కార్యక్రమాలు సంఘాలలో, సమాజాలలో, సమూహాలలో కనిపించడం లేదండి. మీరు ఒక్కసారి గమనించండి, మీరు ఒక్కసారి గమనించండి. ఈరోజు సంఘముగా కూడుకుంటున్నారంటే ఇదిగో ఈ కార్యక్రమాల నిమిత్తం కూడుకుంటున్నారా? ఆ దినము సమీపించుట చూచే కొలది మరి ఎక్కువగా అలాగూ చేయుచు హెచ్చరింపబడుతున్నారా? పురికొల్పబడుతున్నారా? ప్రేమ చూపుటకు, సత్కార్యములు జరిగించుటకు వీరు ఆ విధమైన ప్రవర్తనలోనికి రాగలుగుతున్నారా? లేదు. ఏదో ఒక వాడుక చొప్పున, ఏదో ఒక ఆచారమును జరిగించినట్టుగా ఆదివారము కొన్ని గంటలకు కొన్ని కార్యక్రమాలను వీరు నిర్ణయించుకొని ఆ విధముగా భక్తి జీవితంలో ఉన్నామని వారు భ్రమపడుతున్నారు.